హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. విశాల్ గాయత్రీదేవి మాట్లాడుకున్న మాటలను ఎలాగైనా సరే వినాలి అని చెప్పేసి తిలోత్తమ వల్లభ అనుకుంటారు. అందుకోసం వల్లభ తీసుకొచ్చిన కుండలో ఒక వాయిస్ డైవర్జర్ని అందులో పెడతారు. అది ఆత్మలు సైతం మాటలను కూడా మనకు వినిపించేలా చేస్తుంది. అలాంటి వాయిస్ రికార్డర్ని కుండలో పెడతాడు వల్లభ. ఇక విశాల్ గాయత్రీదేవి మాట్లాడుకున్న మాటలన్నీ అందులో రికార్డ్ అవుతాయి. ఇక విశాల్ తను అడిగిన మూడు ప్రశ్నలకి సమాధానం చెప్తుంది గాయత్రీదేవి. అంతటితో గాయత్రీదేవి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత విశాల్ దగ్గర ఉన్న కుండను తీసుకుంటాడు వల్లభ. ఇక తను రికార్డ్ చేసిన మాటలను వినాలి అని చెప్పేసి ఆతృతతో కుండను తీసుకొని వాయిస్ రికార్డర్ని తన ఫోన్కి కనెక్ట్ చేస్తాడు. చాలా స్పష్టంగా గాయత్రీదేవి మాట్లాడిన మాటలను వింటాడు. మొదటి మాట ఫస్ట్ వింటారు. అంతలోనే దురంధర పావనమూర్తి అక్కడికి వస్తారు. వాళ్ళు కూడా గాయత్రి మాటలు వింటారు. అయ్యో, ఇవి గాయత్రి వదిన మాటలు కదా అని చెప్పేసి దురంధర అంటుంది. ఇక రెండో మాట చెప్పబోతుండగా ఇదంతా గమనిస్తున్న గాయత్రీదేవి ఎలాగైనా సరే దాన్ని నాశనం చేయాలి అనుకుంటుంది. ఇక డమ్మక్క అంటుంది, అమ్మ మీరు ఇంకా ఆలోచిస్తూ ఉంటే టైం వేస్ట్ అవుతుంది, అలాంటి మూర్ఖులకి మీరు సమాధానం చెప్పాలి, వెళ్ళి ధ్వంసం చేయండి అని చెప్పేసి అని అంటుంది. ఈ గాయత్రీదేవి ఒక్క నిమిషం కూడా ఆలోచించుకుంటా తిలోత్తమ ముందుకు వెళ్ళి నిలబడుతుంది. ఎందుకంటే తిలోత్తమకి గాయత్రీదేవి కనిపిస్తుంది. చూడగానే అవాక్కైపోతుంది తిలోత్తమ. గాయత్రి అక్కేంటి ఇలా వస్తుంది అని చెప్పేసి అనుకుంటుంది. ఇక వల్లభకు కనిపించదు కాబట్టి తను ఆ మాటలు వింటూ ఉంటాడు. ఇక గాయత్రీదేవి తిలోత్తమ దగ్గరకు వచ్చి, నువ్వు చేసిన ఈ ప్రయత్నాన్ని నీ చేత్తోటే నువ్వు నాశనం చేయి అని చెప్పేసి తన కాలిన చేత్తోటే ఆ కుండను పలగొట్టిస్తుంది గాయత్రీదేవి. ఇక వల్లభ పండిన పన్నాగమంతా వృధా అయిపోతుంది. వల్లభ అంటాడు, ఏంటి మమ్మీ నువ్వు ఇలా చేశావు అని చెప్పేసి అని అంటాడు. అప్పుడు తిలోత్తమ అంటుంది, నువ్వేమి మాట్లాడకు వల్లభ అని చెప్పేసి అని అంటుంది. అక్కడ నుంచి గాయత్రీదేవి వెళ్ళిపోతుంది. కుండ పలిగిన శబ్దానికి ఇంట్లో వాళ్ళందరూ వస్తారు. వచ్చి ఏమైంది అని చెప్పేసి అడుగుతారు. అప్పుడు తిలోత్తమ ఏం సమాధానం చెప్పదు. పావనమూర్తి మాత్రము వల్లభ ఏదో ప్రయోగం చేయబోయాడు, ఆ ప్రయోగం వికటించింది అని చెప్పేసి అని అంటాడు. ఏం ప్రయోగం చేయబోయావు అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అడుగుతారు. తను ఏదో చేయబోయాడులే, తను సక్సెస్ అయితే చెప్పేవాడు, సక్సెస్ కాంది ఏం చెప్తాడో మీకు అని చెప్పేసి అందరూ అని అంటారు. హాసినిని కింద పడ్డ కుండను తీయమని చెప్తాడు వల్లభ. నేనేం తీస్తాను ఆ కుండని, నువ్వే తీసుకో అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది హాసిని. అందరూ ఎటు వెళ్ళి అటు వెళ్ళిపోతారు. ఇక వల్లభ తిలోత్తమ వాళ్ళ గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక వాళ్ళు చేసిన ప్రణాళిక విఫలమైందని ఎంతో బాధపడుతూ ఉంటారు. ఇక వల్లభ మాత్రం, ఎందుకు మమ్మీ నువ్వు అలా బాధపడుతూ ఉన్నావు, ఇంకా నీ మంచే కదా జరిగింది. నీ దగ్గరికి వచ్చిన గాయత్రి పెద్దమ్మ నీ నెత్తిన చేయబట్టుంటే నువ్వు నీ తలకాయ నాలుగు ఒక్కలు అయిపోయేది, నువ్వు అక్కడితో చనిపోయేదానివి అని చెప్పేసి అని అంటాడు. అప్పుడు తిలోత్తమ అంటుంది, ఏంట్రా నువ్వు మాట్లాడే మాటలు, గాయత్రీదేవి అక్క నా దగ్గరికి వచ్చినా సరే నన్ను చిత్రహింసలు పెట్టగలదు, కానీ నన్ను చంపలేవదు తన ఆత్మరూపంలో ఉండి అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు అయినా నిజాన్నైతే మనం తెలుసుకోలేకపోయాము, కానీ విషయాలకైతే తెలుసు కదా, తను ఖచ్చితంగా నయనికి చెప్తాడు అని చెప్పేసి అని అంటుంది. అంతకుముందే నయని అడుగుతుంది విశాల్ని, కానీ విశాల్ మూడో మాట విన్నాను కానీ ఆనందంలో సరిగ్గా నాకు వినపడలేదు అని సమాధానం చెప్తాడు. ఎంత బాధపడిపోతుంది నయని. వల్లభ అదే చెప్తాడు, అవును మరదలు అడిగిందట, కానీ వాళ్ళ అమ్మ మాటలు విన్న ఆనందంలో అదేంటో సరిగ్గా వినిపించలేదట విశాల్కి అని చెప్పేసి అని అంటాడు. అప్పుడు తిలోత్తమ అంటుంది, అదేంటి చెప్పిన మాటలు సరిగ్గా వినపడకపోవటం ఏంటి అని చెప్పేసి అని అంటుంది. అవును మమ్మీ, వాళ్ళ అమ్మ అంటే ఎంతో ప్రేమ అనురాగం ఉంది విషయాలకు కాబట్టి ఆ ఆనందంలో వాళ్ళ అమ్మ మాటలు విన్నాడు, కానీ ఆతృతతో తను ఏం చెప్తుందో సరిగ్గా వినలేదు. అయినా నీలాంటి అమ్మ మీదనే నేను ఎంతో ప్రేమ చూపిస్తున్నాను, అలాంటిది ఇక గాయత్రి పెద్దమ్మ మీద తాను ఎంతగానో ప్రేమ చూపిస్తాడు కదా అని చెప్పేసి అని అంటాడు. ఏంటని నువ్వు అనేది, నాలాంటి అమ్మ అంటే నేనేమైనా చెడ్డదాననా అని చెప్పేసి అని అంటుంది. ఏ చేసినా నీకోసం కదా అని చెప్పేసి అని అంటుంది తిలోత్తమ. అవునా మమ్మీ అని అంటాడు వల్లభ. సరే సార్, నా గాయత్రి అక్క కలిస్తే నేను చెప్తాలే, ఏదైనా సరే నా కోసం నేను చేస్తాను అని అంటున్నావు కదా అంటే, అవును మమ్మీ నీ కోసం నేను ఏదైనా చేస్తాను అని అంటాడు వల్లభ. అయితే ఈసారి నాకు గాయత్రి దేవి అక్క కనిపించినప్పుడు నా బదులు వల్లభను చంపేసి అని చెప్పేసి అంటానులే అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పిల్లలు వీళ్ళందరూ మాట్లాడుకుంటున్న ఆడుకుంటున్న సమయంలో గురూజీ అక్కడికి వస్తాడు. వచ్చేసి గాయత్రికి అలాగే మిగతా పిల్లలకు కూడా ప్రాణగండం ఉంది, వాళ్ళని ఎలాగైనా సరే మీరు కాపాడుకోవాలి అనుకుంటాడు అని చెప్తాడు. ఎందుకనంటే వాళ్ళ బర్త్డేలు వస్తున్నాయి ఫస్ట్ తారీఖు కదా, గాయత్రి గానవి పునర్నాది బర్త్డేలు వస్తున్నాయి, ఘనంగా జరుపుకోవాలి అనుకుంటారు. అంతకుముందే సుమన అంటుంది, వారంలో గురూజీ బర్త్డే ఉంది, దాని గురించి మీరు ఎవరు పట్టించుకోరు, కానీ ఎప్పుడో రాబోయే ఫస్ట్ తారీఖు పిల్లల బర్త్డే గురించి ఆలోచిస్తున్నారు అని చెప్పేసి తను కోపడుతుంది. అలా అలా మాట్లాడుతుండటం అయిపోగానే ఇక గాయత్రీదేవి బెలూన్ పెట్టుకొని బయటకు వస్తుంది. తను బయటకు వస్తున్నప్పుడు గురూజీ ఎదురుగా వస్తాడు. గురూజీ వచ్చి నయనికి వీళ్ళందరికీ చెప్తాడు, మీరు జాగ్రత్తగా ఉండాలి, పిల్లలు నలుగురికి ప్రాణగండం ఉంది, మృత్యు వెంటాడుతుంది అని చెప్పేసి అని అంటాడు. అప్పుడు గాయత్రి, నయని వీళ్ళందరూ ఎంతో అవాగ్గా చూస్తూ ఉంటారు. గాయత్రి పాపకి గండం ఉందా అన్నట్టుగా ఆలోచిస్తారు విశాల్. మిగతా పిల్లలకు కూడా గండం ఉందని చెప్తాడు గురూజీ. మరి ఎవరికి ఏ ఆపద ఎటు నుంచి వస్తుందనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.